మోడీ మళ్ళీ గెలిస్తే ఇవే చివరి ఎన్నికలు, ఇక జీవితకాలం ఆయనే ప్రధాని, ప్రజలు జాగ్రత్త. ఇక ఇక జీవితకాలం ఆయనే ప్రధాని అంటే ప్రజలు జాగ్రత్తగా ఉండాలి ఖర్గే మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గే మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. మోదీ మళ్ళీ గెలిస్తే పార్లమెంటు పార్లమెంటుకు ఇవే చివరి ఎన్నికలని, ఆ తర్వాత పుతిన్ మాదిరిగానే మోడీ సైతం దేశానికి జీవితకాలం ప్రధానిగా ఉంటారని వ్యాఖ్యానించారు. ఇది వాస్తవం. మోదీ మోదీ యొక్క పది సంవత్సరాల కాలం లోపల మోదీ యొక్క ప్రవర్తన చూస్తూ ఉంటే మల్లికార్జున ఖర్గే గారు చెప్పింది వాస్తవంగా అనిపిస్తూ ఉంది. ఆయన చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ఆయన అధికారంలోకి రాకముందు మాట్లాడిన మాటలు వేరు, అధికారంలోకి వచ్చి వచ్చినాక చేస్తున్నటువంటి చేతలు వేరు. ఈయన అన్ని తానై గవర్నమెంట్ సంస్థలు ఉండొద్దంటాడు, తన కోటరీ గ్యాంగ్ను ఏర్పాటు చేసుకుంటాడు, ఆదాని అంబానీలకు దేశ ప్రజల సొమ్ము దోచిపెడతాడు. ఈ దేశంలో పెరిగినటువంటి ధరలు ప్రజల నడ్డి విడుస్తున్న ఆ ఆ ప్రజల ద్వారా పనుల ద్వారా వచ్చినటువంటి డబ్బును ఆదాని అంబానీలకు దోషిపెడుతూ తాను ఇష్టం వచ్చినట్టు మీడియాను కట్టడి చేస్తూ తన గోధి మీడియాను తన మీడియా అంటే తన చేతుల్లో పెట్టుకుంటూ ఎవరు కూడా తప్పుడు ప్రజ అంటే వాస్తవాలను ప్రజలకు తెలిసే విధంగా తెలిసే విధంగా ప్రచారం చేయకుండా తప్పుడు విధానాలు మాత్రమే ప్రజలకు చూపిస్తూ వస్తున్నటువంటి మోడీ నరేంద్ర మోడీ విలువ మోడీ విధానం చాలా ప్రమాదకరంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ హిందుత్వాన్ని అడ్డు పెట్టుకొని చాలా మంది మేధావులు ఏదో అంటే పిల్లికి బిచ్చమైనోడు, ఇంటి పక్కనతోని మర్యాద కూడా మాట్లాడలేని సన్నాసులు చాలా మంది నేను హిందూ, నా హిందూ దేశం అని మాట్లాడుతూ ఉంటాడు. వానికి సభ్య సంస్కారం కూడా ఉండదు, పక్కోనికి మానవ మర్యాదలు ఇజ్జత్ కూడా లేనటువంటి వీళ్ళంతా భక్తి పేరు చెప్పి ఆ పేరు చెప్పి వీళ్ళు వశపరచుకోనికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ కూడా ఈ దేశంలో ప్రధానమంత్రి అయిన తర్వాత రాజ్యాంగబద్ధమైనటువంటి అనేక సంస్థల మీద ఆయన ఒత్తిడి తీసుకురావడం, చివరికి సుప్రీంకోర్టు మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి నరేంద్ర మోడీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కూడా నియమిస్తా మేమే నియమిస్తామని చెప్పడానికి ప్రయత్నం చేసిండు. ఇంతకు మొదలు న్యాయశాఖ మంత్రిగా ఉన్న కిరణ్ రిజిజు అనే అయినటువంటి వ్యక్తి ద్వారా ఒత్తిడి చేయించిండు. అట్లా అనేకంగా ఇప్పుడు ఈ దేశంలో అనేక గుళ్ళు ఉన్నాయి. ఈ దేశ ఈ దేశము గుళ్ళకు ఆ పురాతన ఆలయాలకు అనేక హిందుత్వ విధానాలకు పుట్టినిల్లు. అలాంటి విధానాలకు స్వామీజీలు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు, వాళ్ళకి జ్ఞానం ఉంది, వాళ్ళకి చదువు వస్తుంది, వాళ్ళు మల్టీ లాంగ్వేజ్ మాట్లాడగలరు, దేవుళ్ళను ప్రసన్నం చేసుకున్నటువంటి ఒక మనకు రామకృష్ణ పరమహంస లాంటి వివేకానందులు లాంటి స్వాములు మఠాధిపతులు ఈ దేశంలో ఉంటే అన్యం పుణ్యం తెలియని నరేంద్ర మోడీ చదువు చక్కరాదు, ఒక ప్రార్థన లేదు, ఏమి తెలియదు, ఇక రాజ్యాంగాన్ని మొత్తం ఉల్టపల్ట చేసుకుంటూ ఇలా భార్య లేకుండా, ఒక భార్య అంటే ఈ దేశం అంటే ఒక భార్య ఒక భర్త, వాళ్ళిద్దరు ఒక కుటుంబ పెద్ద, వీళ్ళందరూ శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా లేదంటే శంకరుడైనా ఇంకే దేవుడైనా భార్యల సమేతంగా ఒక పూజలో పాల్గొంటారు, ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తాడు. భార్య లేని నరేంద్ర మోడీ ఈ దేశానికి ఏమో ఉద్ధరిస్తున్నట్టు ఆయననే పీఠాధిపతులు కాకుండా ఈయననే ఒక పీఠాధిపతులుగా తయారై ప్రధానమంత్రి రాజ్యాంగబద్ధంగా ఎన్నికై పీఠాధిపతులు చేయాల్సిన పనులను నరేంద్ర మోడీ చేసుకుంటూ పోతున్నాడు. కాబట్టి మల్లికార్జున ఖర్గే గారు చెప్పినట్టు నూటికి నూరు శాతం నరేంద్ర మోడీ ఈ దేశంలో ఈ దేశంలో ఒక దుర్మార్గమైనటువంటి పాలన, ఇదే చివరి ఎన్నికలు అని చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. భారతదేశంలో మరోసారి నరేంద్ర మోడీ గెలిస్తే ఈ దేశంలో ప్రజాస్వామికంగా జరిగేటువంటి ఎన్నికలు చివరిగా ఉండబోతున్నాయి. దాని తర్వాత ఒక రాజుగా, దాని తర్వాత ఏం చెప్పింది ఇక్కడ చూడండి. ఇక జీవితకాలం మోదీ సైతం దేశానికి ఇక్కడ ఏమైనా అంటే ఇదే చివరి ఎన్నికలు. తర్వాత పుతిన్ మాదిరిగానే మోదీ సైతం దేశానికి జీవితకాలం ప్రధాని కావాలనుకుంటున్నాడు. ఇది మన మల్లికార్జున ఖర్గే గారు చెప్పింది, ఇది వాస్తవం. ఇలాంటి వాటిని ఇలా హిందుత్వం వేరు, మనం మనం పూజించేటువంటి వెంకటేశ్వర స్వామి, మనం పూజించేటువంటి విష్ణువు కానీ, శంకరుడు కానీ, ఇంకెవరు కానీ, రాముడు కానీ, వీళ్ళంతా మన దైవ మనం దైవాంశభూతులు, మనం పూజ చేసుకుంటాం. కానీ నరేంద్ర మోడీకి ఏం పని? ఆయన ఇంట్లో ఆయన పూజ చేసుకోవాలి. కానీ పనులు ఏం చేయాలి? ప్రధానమంత్రి దేశ భవిష్యత్తు కోసం చేయాలి. కానీ ఆయన అట్లా కాదు. ఇలా ఎన్నికల కమిషన్ నియమిస్తుంటాడు, ఎన్నికల కమిషన్ నియమించే పాత్ర నాకే కావాలంటాడు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు నియమించే నాకే కావాలంటాడు, ప్రైవేట్ సంస్థలు రావాలంటాడు, గవర్నమెంట్ సంస్థలు పోవాలంటాడు, నిరుద్యోగం పెంచి పోషిస్తాడు. ఇలా డీజే రూపాయి విలువ పడిపోతూ ఉంది, జీడిపి విలువ అనేది పూర్తిగా పడిపోతూ ఉంది. ఎలాంటి అర్థం పర్థం లేని పాలన చేస్తున్న నరేంద్ర మోడీని ఓడించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.